One more mini blog వచ్చేసి మేమైతే ఊరు వెళ్తున్నాం. మరి పండగ కంటే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాల్సిందే కదా. మరి మీరు వెళ్తున్నారా లేదా తప్పకుండా కామెంట్ అయితే చేయండి. అండ్ బ్లాగ్స్ వస్తూనే ఉంటాయి, చూడండి ఎలా ఉన్నాయని తప్పకుండా కామెంట్ చేయండి. మేమైతే ఊరు వెళ్తున్నాము. ఊరు వెళ్తున్నప్పుడు ఇంకా బట్టలు అవన్నీ అయితే ప్యాక్ చేసాము, ఆల్రెడీ కిందికి వెళ్ళిపోయాయి. వచ్చేసి ఇంకా చెట్లు, వీటి గురించి కొంచెం టెన్షన్గా ఉంది. ఊరు వెళ్తున్నామని ఒక సైడ్ హ్యాపీగా ఉంది, ఇంకో సైడ్ అయితే ఒకవేళ ఇన్ కేస్ వర్షం రాకపోతే ఈ చెట్ల పరిస్థితి ఏంటి అని ఆలోచిస్తున్నాను అనమాట. నాకు తెలిసి మ్యాక్సిమం వానదేవుడు అయితే పంపిస్తాడు, వాన వస్తుంది. ఇక్కడ చూసారా కొత్తిమీర ఎంత బాగా అయిందో, ఎంత బాగా అయిందో అసలు, ఎలా వచ్చింది అనేది నేను ఒక నెక్స్ట్ ఇంకో వీడియో అప్లోడ్ చేస్తాను. అండ్ ఇది వచ్చేసి పుదీనా. మీలో ఎంతమంది గార్డెన్ ఇష్టం? ఈ చామంతి పూలు ఏదో ముందుగా పూసినా బాగుండేదేమో, ఎందుకంటే పండగకి అవసరం వచ్చేది. ఇప్పుడు పువ్వులు కొనాలంటే 100-200 రూపాయలకు మూర ఉంటుంది. ఆ కాస్ట్ చూసి మనం ఎక్కడ కొనగలుగుతాం చెప్పండి. అమ్మ గంట సేపటి పెట్టుకునేదానికి పువ్వులు ఎందుకు అబ్బా అని అనిపిస్తుంది. నేనైతే అలానే ఆలోచిస్తాను. అండ్ ఇదిగో మా గార్డెన్ అనమాట. ఇంకో సైడ్ పువ్వులు ఎలా అనేసి ఇదిగో రోజ్ ఫ్లవర్ చూసారా, మూలకు కూర్చుంది ఇది. అయ్యయ్యో బుజ్జి, అయ్యో ఉత్తనే రాలిపోతుంది. అయ్యో ఇగో ఆల్రెడీ అయిపోయింది దీని పని. ఇలా పట్టుకున్నానా లేదో అలా వచ్చేసింది అనమాట. ఇంకా మల్లెపూలు అయితే ఇప్పుడిప్పుడే పూస్తున్నాయి అనమాట. మల్లెపూలు పూస్తున్నాయి, కొన్ని పూసాయి, కొన్ని దింపుతున్నాం. ఒక సైడ్ హ్యాపీగా ఉంది, కొంచెం బాధగా ఉంది ఈ చెట్ల గురించి. బట్ నో ప్రాబ్లం, ఏం కాదు, వర్షం వస్తుంది, ఆ నమ్మకం నాకుంది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching. And అందరూ దసరాకి స్టార్ట్ అయ్యారా? విలేజ్కి వెళ్తున్నారా? మరి షాపింగ్ కూడా కంప్లీట్ అయిందా లేదా? మా షాపింగ్ అయిపోయింది, కుట్టడం అయిపోయింది, వెళ్ళిపోవడమే. దసరా అంటే 1 మంత్ నుంచి మేము ఇంకా స్టార్ట్ చేస్తూనే ఉన్నాము. సరే బాయ్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thank you for watching. Bye bye అందరికీ.